Hi hello welcome back to our channel. నేను మీ Asif. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఎక్కడ దాకా చదువుకున్నానో ఎలా చదువుకున్నానో చెప్తానని. ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నేనైతే డిస్టెన్స్లో టెన్త్ కట్టానండి. నేను బిషప్ రాశిలో చదివాను టెన్త్. మా ఎగ్జామ్స్ అయితే వేరుగా ఉంటాయండి. అంటే మేము స్క్రైబ్ని పెట్టుకొని రాస్తామన్నమాట. మేము క్వశ్చన్స్ చెప్తుంటే తను రాస్తూ ఉంటాడు. మా పేపర్ కూడా మా పేపర్ కూడా ఒకేలా ఉంటుందండి. నా టెన్త్ క్లాస్ ఎలా కంప్లీట్ చేశాను, అలాగే ఇంటర్ డిగ్రీ కూడా అలాగే కంప్లీట్ చేశాను. ఇంటర్ అయితే రెగ్యులర్గా వెళ్ళానండి. ఇంటర్ అయితే ఆంధ్ర లయోలా కాలేజ్లో కంప్లీట్ చేశాను, ఏలూరు రోడ్డు. ఇంటర్లో నేను హెచ్ఈసి గ్రూప్ తీసుకున్నాను, తెలుగు మీడియం. నేను చిన్నప్పటి నుంచి స్కూల్కి వెళ్ళలేదు కదా, కాలేజ్ లైఫ్ అయితే నాకు చాలా బాగుంది. ఆ స్కూల్ లైఫ్ అయితే నాకు గుర్తుకొచ్చింది. ఆ ఆ ఎంజాయ్మెంట్ అయితే భలే థ్రిల్గా ఉందండి. ఆ ఫ్రెండ్స్ అయితే నాకు ఇప్పటికీ టచ్లో ఉన్నారండి చాలామంది. నా టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ కంప్లీట్ చేశానంటే దాంట్లో మా ఇంట్లో వాళ్ళ హెల్ప్ చాలా ఉందండి. ఇంట్లో వాళ్ళు నాకు బాగా సపోర్ట్ చేశారు. మనలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా ఇంకొంచెం ముందుకు వెళ్తారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. నేను డిగ్రీ డిస్టెన్స్లో కంప్లీట్ చేశాను, ఎందుకంటే నాకు రెగ్యులర్గా ఒకళ్ళు తీసుకెళ్ళాలి, ఒకళ్ళ హెల్ప్ కావాలని చెప్పేసి నేను డిగ్రీ డిస్టెన్స్లో కంప్లీట్ చేశాను. డిగ్రీ అయితే నేను గీతం యూనివర్సిటీ విశాఖపట్నంలో కంప్లీట్ చేశాను. ఇప్పటికీ నా స్టడీస్ కంప్లీట్ అయ్యాయి. నేనైతే జాబ్ కోసం చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను. నాకైతే జాబ్ ఏం రాలేదు. ఇప్పటికీ నేను జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నాను. ఇప్పుడు అందుకనే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ప్లీజ్ మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేసి ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లో నేను నా పనులను నేనే చేసుకుంటాను, ఎవరి హెల్ప్ లేదు. ఇంట్లో ఏ వస్తువు ఎక్కడుందో నాకు తెలుసండి, నేనే తెచ్చుకోగలను, నేను వెతుక్కోగలను. ఇంట్లో బయట వాళ్ళు ఎవరైనా వచ్చినా సరే నేను గెస్ చేయగలను, వాళ్ళ వాయిస్ బట్టి నేను అలా ఐడెంటిఫై చేయగలను. నేను టాక్ బ్యాక్ మొబైల్ యూస్ చేస్తానండి, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే ఏమన్నా సిగ్నల్ ప్రాబ్లమ్స్, అలాగే మొబైల్ ప్రాబ్లమ్స్ ఏమి వచ్చినా సరే నేనే కంపెనీ వాళ్ళకి కాల్ చేస్తాను. అలాగే అలాగే మమ్మీకి నేను చిన్న చిన్న పనుల్లో హెల్ప్ చేస్తానండి. మన ఫ్రెండ్ అని అబ్బాస్ అని ఉన్నాడు. నేను రేపు ఒక స్పెషల్ వీడియో పెట్టాలనుకుంటున్నాను. అదేంటో అదేంటి అని అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య అయితే ఎండలు చాలా ఉన్నాయండి. ఏంటని నేను పైకి వెళ్ళాను. పైకి వెళ్తే ట్యాంక్ నిండిపోయి వాటర్ వెళ్తున్నాయి. చెప్పులు కూడా వేసుకోలేదండి, కాళ్ళు కాలిపోతున్నాయి అన్నమాట.
మార్నింగ్ అయితే అసలు నేను పైకి వెళ్ళనండి, ఎందుకంటే ఎండలు చాలా ఉంటాయి కాబట్టి నేను పైకి వెళ్ళను. ఈవినింగ్ అయితే త్రీ టు ఫోర్ అవర్స్ ఎక్కువగా టైం పైనే స్పెండ్ చేస్తాను. అలాగే నేను ఈవినింగ్ టైంలో పైకి వెళ్తే చెట్లకి నీళ్లు పోస్తాను, అలాగే పూలు కోస్తాను. అలాగే నేను మమ్మీ ఏమన్నా బట్టలు వేస్తే తీసుకొని వస్తానండి. మా ఇల్లంతా కూడా నేనే తిరుగుతానండి, ఒకళ్ళ సహాయం లేకుండా. అలాగే నాకు మ్యారేజ్ అయిందో లేదో, ఎంతమంది పిల్లలు, అది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. నేను ఒక్కడినే బయటికి బయటికి వెళ్ళాలంటే వెళ్ళలేనండి, ఎవరో ఒకళ్ళు తీసుకువెళ్ళాలి.
నన్ను
అలాగే నేను బయటికి వెళ్ళాలంటే మమ్మీ అయినా డాడీ అయినా ఎవరో ఒకళ్ళు తీసుకువెళ్తారండి. అలాగే నాకు ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళాలంటే చాలా ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమా?
షాపింగ్
నా నుంచి మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేసేయండి, నేను ట్రై చేస్తాను. ఈ మధ్య విజయవాడలో వరదలు వచ్చేసినాయి అండి, మీకు అందరికీ తెలుసు కదా. పాపం చాలా ఇళ్ళు మునిగిపోయినాయండి. అందులో చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ చాలా ఇబ్బంది పడ్డారండి. వాళ్ళైతే తినడానికి తిండి లేక, తాగడానికి వాటర్ లేక చాలా ఇబ్బంది పడ్డారండి. ప్లీజ్ అలాంటి వాళ్ళకి ఎవరికి తోచినంత సాయం వాళ్ళు అందించండి. స్టిల్ ఇప్పటికీ వాళ్ళకి తినడానికి ఫుడ్ సరిగ్గా లేక అన్ని అన్ని సామాన్లన్నీ తడిసిపోయినాయండి. హెయిర్ కట్కి మాత్రమే నేను బయటికి వెళ్ళి హెయిర్ కట్ చేసుకుంటా చేపించుకుంటాను. షేవింగ్ అయితే నేను ఇంట్లోనే చేసుకుంటానండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే నా ఛానల్ ఒకసారి చెక్అవుట్ చేసేయండి.
మీకు.
అలాగే నేను కిందకి దిగిపోతున్నానండి. పైన ఫుల్ ఫుల్ ఎండగా ఉంది, కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. కిందకి రాగానే ప్రాణం అమ్మయ్య అనిపించిందండి, అంత చల్లగా ఉంది. ఇంకా ఫేస్ వాష్ చేసుకొని టవల్తో అయితే తుడుచుకున్నాను. ఈ వీడియో ఇక్కడితో అయిపోయిందండి. అందరికీ బాయ్.